కావలిపట్టణంలో బహిరంగంగా మద్యపానంను ప్రభుత్వం నిషేధించినప్పటికీ అధికారులు నిర్లక్ష్యం కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల రద్దీ ప్రాంతాల్లో ప్రభుత్వ వైన్స్ షాపులను ఆనుకొని సిట్టింగ్ రూములు ఏర్పాటు చేసి 3 రెట్లు అధిక ధరలకు గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు, శీతల పానీయాలు, తినుబండారాలు అమ్మడం సబ్ అధికారులు మామూలు మత్తులో చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక మద్యం సేవించిన వారైతే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం పలు రోడ్డు ప్రమాదాలకు కారణమవడం ఆందోళన కలిగిస్తోంది. పట్టణం శివారు ప్రాంతాల్లో బహిరంగ మద్యపానం, శివారు ప్రాంతాల్లోని మద్యం దుకాణాలకు సమీపంలోనే రోడ్డుపైనే మందుబాబులు మద్యం సేవిస్తూ పలు గొడవలకు దిగుతున్నారు. మద్యం మత్తులో జరిగిన గొడవల్లో ప్రాణాల మీదకు తెచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ప్రస్తుతం జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ఇటీవల కావలిని సందర్శించిన ఐజీ పాలరాజు పోలీసులకు బహిరంగ మద్యపానం అరికట్టాలంటూ తెలియజేసినప్పటికీ కొనసాగుతూ ఉండడం అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దం. ఏదేమైనా బహిరంగ మద్యపానం అరికట్టాలని మహిళలు కోరుతున్నారు.
సంబంధించి సంసిద్ధత ఏ విధంగా ఉంది అని కొన్ని పోలీస్ స్టేషన్లు, కొన్ని సర్కిల్ ఆఫీసెస్, కొన్ని డిఎస్పీ ఆఫీసులు పర్యటనలో భాగంగా విజిట్ చేయడం జరుగుతుంది. మనకు ఎలక్షన్కి సంబంధించి critical police stations, polling stations ఏమున్నాయి, నాన్ క్రిటికల్ ఏమున్నాయి, ఎంత ఫోర్స్ మనకు అవసరం పడుతుంది, తర్వాత ఈ గ్రామాల్లో కక్షలు ఉండేటువంటి ఫ్యాక్షన్ కానీ, క్యాస్ట్కి సంబంధించి, రిలీజియన్కి సంబంధించి గొడవలు ఉండేటువంటి బూత్స్ ఏమున్నాయి, దానికి సంబంధించి బైండ్ ఓవర్స్ చేయడం, కొన్ని చోట్ల రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్స్ని 110Bలో బైండ్ ఓవర్ చేయడము, కొంతమంది మీద పీడీ యాక్ట్లు పెట్టి పంపించడం. ఎందుకంటే ఎలక్షన్ సజావుగా సాగాలంటే మనం వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అంటే దానికి సంబంధించి లిస్టులు ఏమున్నాయి, ఏ విధంగా ఆ వర్క్ జరుగుతూ ఉందని చూడటం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా పెద్ద ఎత్తున జరగాల్సి ఉంటుంది, మద్యానికి సంబంధించి కానీ, డబ్బులకు సంబంధించి కానీ. అదేవిధంగా మనకు ఎలక్షన్ జరిగే నాటికి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా చాలా పాజిటివ్గా ఉండాల్సి ఉంటుంది. అంటే సపోజ్ మనం ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ కనుక గమనిస్తే ఎప్పుడైతే ఆయా స్టేషన్ పరిధిలో ఓపెన్ డ్రింకింగ్ సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా చిన్న చిన్న నేరాలు, ఆ నేరాలతో పాటు అవి పెరిగి పెద్దవి పెద్ద నేరాలు అవుతాయి. అంటే చిన్న నేరాలని అదుపు చేయడం ద్వారా పెద్ద నేరాలను మనం అరికట్టచ్చు. నార్మల్గా ఎక్కడైనా ఓపెన్గా డ్రింక్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తాగిన ఇద్దరు కొట్లాడుకుంటారు. ఆ కొట్లాట మిస్ అయితే ఆయన తాగి వెహికల్ వేసుకుని ఎవరికో యాక్సిడెంట్ చేస్తాడు. లేదు అది మిస్ అయితే ఇంటి దగ్గర పోయి భార్య భర్తలు కొట్లాడుకుంటారు. సో ఆ మూడు కూడా చిన్న అఫెన్స్లు అయినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే కనుక అవి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సరైనటువంటి లా అండ్ ఆర్డర్ లేనట్టుగానే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఎన్ఫోర్స్మెంట్ వర్క్ జరగాల్సి ఉంటుంది. సో దానికి అప్పుడు ప్రజలందరూ కూడా ఎలక్షన్కి సంబంధించి ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి, పార్టిజాన్ యాటిట్యూడ్ లేకుండా, అదేవిధంగా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరిగే విధంగా పోలీస్ వాళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ప్రజలకు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన సమీక్ష ఈరోజు చేయడం జరుగుతుంది. దానికి సంబంధంగా నేను.